Audio Jungle.
KK market yard Bharatmata temple సందుల దగ్గర ప్రతిరోజు యాక్సిడెంట్ అవుతుంది. దీని గురించి ఇంతకుముందు కూడా చాలామంది నాయకులు పట్టించుకోలేదు. మొన్న 2 రోజుల ముందు కూడా ఒక యాక్సిడెంట్ అయ్యి ఒక వ్యక్తి మరణించడం చాలా బాధాకరము. ఈ యాక్సిడెంట్ గురించి ఎన్ఎండి ఫిరోజ్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు వెంటనే స్పందించి అధికారులకు ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోమని ఫోన్ చేసి చెప్పారు. వెంటనే అధికారులు కూడా ఈరోజు వచ్చి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయడము, కల్వర్ట్ కూడా కొద్దిగా డౌన్ చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఇంత తొందరగా చర్య తీసుకున్నందుకు ఎన్ఎండి ఫిరోజ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంత తొందరగా ఏ నాయకులు కూడా చర్యలు తీసుకోరు. వ్యక్తుల ప్రాణాలు ముఖ్యం, కానీ ఇటువంటి చర్యల వల్ల చాలా మంది యాక్సిడెంట్లు తగ్గుతాయని భావిస్తున్నాము.
ముందు హాస్పిటల్ తీసుకురా. ఆటో వచ్చిందా? ఆటో ఆటో కాలేదు చూడు. ఆటో పిలుచు, ఆటోలో ఎత్తుకోరా. అంబులెన్స్ లేదు కదా.
దానికి సున్నమో గిన్నె స్పీడ్ బ్రేకర్ కానీ దానికి ఏం ఇందాక మేము జారిపోయినకి పోయినాం.
ఇప్పుడు ఇబ్బంది పడలేదు మేడం.
వేసినారు స్పీడ్ బ్రేకర్ కరెక్టే.
అన్న, కొంచెం గాలి తాకండి లేనా.